శ్రీమాత్రే నమః. పోలి అమావస్య రోజు బీరువాలో వీటిని పెడితే ఇక డబ్బే డబ్బు. ధనపరమైన సమస్యలు ఉన్న వారందరూ బీరువాలో వీటిని పెడితే మీ కష్టాలన్నీ దూరమైపోతాయని పండితులు చెప్తున్నారు. మనం బీరువాలో ఏ వస్తువులు పెట్టాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రకాల గ్రహాల మార్పుల వల్ల పోలి అమావాస్య రోజు ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే చాలామందికి సందేహం వస్తుంది, ఈరోజు amavasya కదా, ఎటువంటి మంచి పనులు కూడా మొదలు పెట్టాలని అనుకుంటూ ఉండరు. అమావాస్యలో కొన్ని మంచి గడియలు కూడా ఉంటాయి. ఆ సమయంలో ఈ పరిహారాలు ఖచ్చితంగా చేయాలి. ఇదే రోజున mantra సాధన, జప సాధన ఇలా ఎన్నో రకాల పరిహారాలు చేస్తుంటారు. బీరువాలో డబ్బు, విలువైన పత్రాలు, బంగారం, వెండి ఇలాంటివి దాచుకుంటూ ఉంటారు. మనలో కొంతమంది బీరువాకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే దానిలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకునేవారు కూడా ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అలా కోరుకునేవారు ఈ పోలి అమావాస్య రోజు గులాబీ వాసన కలిగినటువంటి సెంటు, ఐదు గవ్వలు, పసుపు, కుంకుమ, చందనపు ముక్క తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి వీటన్నిటిని ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలనుంచాలి. ఇలా చేయడం వల్ల దోషాలు దూరమైపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన తర్వాత మీ ఇంటికి ధనం నడిచొస్తుంది. అంతేకాకుండా మీ ఇంటిలోని కుటుంబ సభ్యులు చేసిన ఏ వ్యాపారంలోనైనా లాభాలు వస్తాయి.